ఓం గం గం గణాధిపతయే నమః. గౌరవనీయులు కాబోయే ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. వారికి మన సత్యనారాయణపురం వినాయక స్వామి భక్తులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. నారాయణ గారిని అందరూ సహకరించి ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ చేయండి నారాయణ గారు. మంటకు దూరంగా ఉండాలి, మంటకు దూరంగా ఉండాలి. ప్రభాకర్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
నేను మంచి తెచ్చుకున్నానయ్యా, ప్రశాంతంగా ఉందా?
దయచేసి మంటకు దూరంగా ఉండండి.
వాళ్ళకి తెలుసు, వాళ్ళ దూరంగా.
ఓ బాబు దారి మూడు మూడు. ఓం గం గం గణాధిపతయే నమః. ఓం గం గం గణాధిపతయే నమః. ఓం గం గం గణాధిపతయే నమః. మూడు ప్రదక్షిణలు చేసి మీరు ఆలయంలో ప్రవేశించండి సార్.
అన్న చేపట్టు అన్న, మీరు అటు అడ్డు.
నువ్వు సాంబార్ కట్టమ్మనే వెళ్ళిపోమ్మా, వెళ్ళిపోమ్మా. పెట్టుకున్నావా? అటు వెళ్ళిపోమ్మా, మళ్ళీ వచ్చేసుకుందరు పోండి సాంబార్.
శ్రీ మహాగణపతి దేవస్థానం 9వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు నేను ఎంపీగా కంటెస్ట్ చేయబోయే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు ఇక్కడ రావటం, ఆ భగవంతుని వినాయకుడిని దర్శించుకోవటం, ప్రార్థించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాం. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఈరోజు శోభన్ బాబు అండ్ వాళ్ళ యొక్క మిత్రమండలి వాళ్ళందరూ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను నిజంగా విష్ చేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు అనేవి సమాజంలో ఎప్పుడు జరుగుతూ ఉండాలి. నేను ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. పోవాలా పోవాలా. Side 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 side.
భక్తులకు విజ్ఞప్తి, అన్నదానం కాడ భక్తులందరూ
ఈరోజు 5వ వార్డులో వినాయకుని గుడి దర్శించుకున్నాం. ఈరోజు 9వ వార్షికోత్సవానికి మమ్మల్ని పిలవడం, దేవుణ్ణి వినాయకుణ్ణి దర్శించుకోవడం చాలా సంతోషం. అందరికీ కూడా ఆ వినాయకుడిని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తారంట, అది మంచిది. అన్నదానం అంటేనే అది గొప్ప విషయం. సో దీన్ని ఈ కార్యక్రమాన్ని చేసే వాళ్ళకు కూడా నా